కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ డోన్ పట్టణంలో వైద్యులు నిరసన చేపట్టారు. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ప్రభుత్వ వైద్యుల ఆధ్వర్యంలో ప్రైవేటు వైద్యులు, ఆర్ఎంపీ విద్యార్థి, మహిళా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డోన్ కొత్త బస్టాండ్ నుండి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. అదేవిధంగా ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓ కార్యాలయం సిబ్బందికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీన బెంగాల్లో పీజీ వైద్య విద్యార్థిని మౌమిత రాత్రి విధులు నిర్వహిస్తూ ఆసుపత్రి గదిలో విశ్రాంతి తీసుకునే సమయంలో కొందరు దుండగులు ఆమెను అతి కిరాతకంగా అత్యాచారం చేసి దారుణంగా హత్య చేయడం సమాజానికే సిగ్గుచేటన్నారు. వైద్యులకే రక్షణ కరువైతే సామాన్యుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. నిందితులను పట్టుకోవడంలో బెంగాల్ ప్రభుత్వం విఫలమైందన్నారు. వెంటనే నిందితులను అదుపులోకి తీసుకుని వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
అర్ధరాత్రి ఒక స్త్రీ నడి రోడ్లో నడుచుకుంటూ పోతే ఆ రోజు స్వతంత్రం వచ్చినట్టు అని ఆయన చెప్తే, ఈ రోజు పట్ట పగలే నడి రోడ్లో కాదు, వాళ్ళ ఆఫీస్లో పనిచేసే చోట కానీ వాళ్ళు ఎక్కడైతే వర్క్ చేస్తారో అక్కడ చేసినా కూడా వాళ్ళకి రక్షణ లేని.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.